క్రీస్తునందు మీ అందరికీ శుభములు. మొదటి పేతురు 4వ అధ్యాయం 12వ వచనము. శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను కలిగినప్పుడు మీకు వింత సంభవించింది. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మహా ఆనందముతో మీరు సంతోషించండి. క్రీస్తు శ్రమలలో మీరు పారివారై నంతగా సంతోషించండి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైనను మహిమ స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచున్నాడు గనక మీరు ధన్యులు. దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. మీకు నిందలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, శోధనలు వస్తాయి. శోధనలు వచ్చినప్పుడు సంతోషించండి. క్రీస్తు శ్రమలలో సంతోషించండి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలనైనను నిందలు వస్తాయి. మహిమ స్వరూపిన ఆత్మ, దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడని మీరు గ్రహించాలి, సంతోషించాలి, సమాధానం పొందుకోవాలి. అనుదినము ఆత్మతోటి నడిపించబడాలి, ప్రార్థన చేయాలి. మీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయనుకోండి, మీరు ఇల్లు కట్టేస్తారా? అలాగే దేవుడు ఆత్మని మీ హృదయంలో ముద్రించాడు. దేవుడు ఆత్మని మీ హృదయంలో ముద్రించి, ఇప్పుడు ఆ 10 రూపాయలు కావాలా మీకు, 10 లక్షలు కావాలా? 10 లక్షలు ఉంటే ఇల్లు కడతారు. అలాగే మీ ఆత్మ బలపడినప్పుడు మహిమ స్వరూపమైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. మీరు ధన్యులే, కానీ అది 10 లక్షలు అవ్వేలాగా మీరు ఆ ముద్రించిన ఆత్మ, దేవుని ఆత్మ దుఃఖపరచొద్దు. దేవుని ఆత్మని దుఃఖపరచకుండా ఆత్మ అనుదినము ఆత్మ చేత నడిపించబడాలి. 55వ కీర్తన 22వ వచనం. నీ భారము యెహోవా మీద మోపు, ఆయన నిన్ను ఆదుకొను. ఈ భారము యెహోవా మీద మోపినప్పుడు ఆయన మిమ్మల్ని ఆదుకుంటాడు. ఆయన ఎన్నడూ కదిలించబడడు. ఆయన ఎప్పుడు కూడా కదలని మీరు నెమ్మదిగా ఉంటారు, సంతోషం కలిగి ఉంటారు, సమాధానం కలిగి ఉంటారు.
దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు నెమ్మదిగా ఉంటారు. నెమ్మదిగా ఉండి సంతోషాన్ని, సమాధానాన్ని అందరికీ పంచుతారు. మీరు ఎన్నడూ కదలనీయరు. రోమా 8వ అధ్యాయము 9వ వచనం, దేవుని ఆత్మ మీలో జీవించిన ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. ఆత్మ ఆధీనంలోకి మీరు రావాలి. ఆత్మ స్వభావం మీరు కలిగి ఉండాలి. దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడు. మీరు పాప స్వభావాలు శక్తికి వ్యతిరేకంగా మీరు పోరాడాలి, ప్రార్థన చేయాలి. పాపాన్ని చిచి అని అసహించుకునేలాగా మీకు గ్రహింపు శక్తి ఉండాలి. శరీరము ఎప్పుడు కూడా శక్తిలోనే ఉంటుంది, తన ఆధీనంలోనే ఉంటుంది. మీరు చేస్తున్న భోజనము చాలా చాలా శరీరానికి శక్తి తెచ్చిపెడుతుంది. అందుకే ఉపవాసము అనేది. నీతి వస్త్రాలు మలినము కాకూడదు. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే కానీ శరీర స్వభావం గలవారు కారు. అందుకే నిరాశ మీలో రానియద్దు. అయ్యయ్యో ఇలా జరిగిపోయిందేటి అని. ఎందుకో తెలుసా? నిరాశ వల్ల మీరు క్రీస్తుని పోలి జీవించలేరు. వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు ఎగిరిపడండి. క్రీస్తుని పోలిన ధన్యకరమైన జీవితము జీవించాలి అంటే మీరు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడు. మీరు ఆత్మ స్వభావం గలవారు. పాపముని ద్వేషించండి, పాపముని అసహించుకోండి. పాపము జోలికి వెళ్ళకూడదు అంటే ప్రార్థన ముఖ్యము, ప్రాముఖ్యము. ఎడతెగక ప్రార్థన ప్రాముఖ్యము. వెనుకున్న వాటిని మర్చి ఆడు మరలా మరలా మీ పాపాన్ని గుర్తుకు తీసుకొస్తూ ఉంటాడు. మరలా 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 మీ పాపాన్ని గుర్తు చేసి మిమ్మల్ని విశ్వాసహీనులుగా చేయడానికి అనేక ప్రయత్నాలు అపవాది చేస్తాడు. పాపానికి ప్రాయశ్చిత్తము గొర్రెపిల్ల రక్తము.
పాపానికి ప్రాయశ్చితము గొర్రెపిల్ల రక్తం. మీ శక్తి కాదు, మీ బలము కాదు. లోకంలో మనం మరణించవలసిన వారు, కానీ జీవిస్తున్నాం అంటే పరలోకానికి వెళ్తున్నాం. అంటే యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయం 29వ వచనం, ఇదిగో లోక పాపమును మోసుకున్న దేవుని గొర్రెపిల్ల. గొర్రెపిల్ల రక్తము బట్టి, నోటి సాక్ష్యం బట్టి అపవాదిని జయిస్తాం. గొర్రెపిల్ల రక్తం బట్టి మీరిచ్చే సాక్ష్యము ముఖ్యం. అపవాదిని జయిస్తాం, జయ జీవితము కలిగి జీవిస్తాం, నిర్దోషులుగా జీవిస్తాం. దేవుడు మనల్ని అంగీకరించాలి అంటే మనము ప్రార్థనలో బలముగా బలపడాలి. అపవాదిని జయించాలి అంటే మీకు సాక్ష్యము ఉండాలి. ఇదిగో లోకపాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రెపిల్ల, దేవుని గొర్రెపిల్ల యేసుక్రీస్తు రక్తము బట్టి మేమిచ్చే సాక్ష్యం బట్టి అపవాదిని జయిస్తాం. వాడు ఖాళీ చేయవలసిందే. వాడు ఖాళీ చేస్తే వాడి సొత్తు ఎవరిది? మనది. ఇప్పుడు వాడిని జయించడానికి వాడు అనేక పాత రోత జీవితాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. క్రీస్తుని పోలిన ధన్యకరమైన జీవితము జీవించాలని మీరు ఆశపడతారు. ఆశని భంగం చేయాలని వాడు అనేక దూషణల్ని, పాపాల్ని, అనేక రీతిగా నిందలని, శ్రమలని తీసుకొస్తాడు. మహిమ స్వరూపైన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనక మీరు ధన్యులు. ఆ ధన్యతను మీరు నిలబెట్టుకుంటున్నారా? ఆ ధన్యతను మీరు నిలబెట్టుకోవాలంటే అపవాదిని జయిస్తారు. మీరు ధన్యులుగా జీవించాలి అంటే మీరు పాప క్షమాపణ పొందుకోవాలి. మారు మనస్సు మీకు కావాలి. విశాల మార్గము ఉంది, ఇరుకు మార్గము ఉంది. మీరు ఏది కావాలో మీరే జ్ఞాపకం తెచ్చుకోండి. క్రీస్తును పోలిన జీవితము జీవించాలి అంటే మీరు గురి కలిగి జీవించాలి.
నువ్వు మరణించవలసిన వాడివి, మరణించవలసిందే. కానీ నీ బదులు అక్కడ యేసుక్రీస్తు మరణించాడు. యేసుక్రీస్తు మరణించాడు కాబట్టి మహిమ స్వరూపైన ఆత్మ, దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు. ఆయన లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రెపిల్ల కాబట్టి అనుదినము ఆత్మ నడిపింపులో నువ్వు ఉండాలి. అప్పుడు పాప శరీర స్వభావాన్ని ఎదిరించడానికి నువ్వు శక్తి పొందుకుంటావు. నీ భారమంతా దేవుని మీద వేసినప్పుడు ఆత్మతో నింపబడతావు. నిన్నెన్నడూ కదలనీయడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, లోక పాపమును మోసుకెళ్ళిన దేవుని గొర్రెపిల్ల శక్తితో, వారికున్న శక్తి వాక్యం సాక్ష్యముతో అపవాది వేసే అగ్ని బాణాలను ఎదిరించడానికి ఆత్మ ఖడ్గముతోను, దేవుని వాక్యముతోను, వాక్య ధ్యానముతోను అల్ప విశ్వాసాన్ని, పాపాన్ని ఎదిరించి నాయన ధన్యకరమైన జీవితం జీవించాలని ప్రతి ఒక్కరికి భాగ్యం దయచేయమని, అయా గొర్రెపిల్ల రక్తం బట్టి, నోటి సాక్ష్యం బట్టి అపవాదిని జయించాలని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, ఆశీర్వాదాలు సొంతం చేసుకోమని, నీ కృపను అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.